Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. దసరా రాబోతుంది కదండి, సో స్పెషల్గా ఈరోజు వీడియోలో fancy 1 gram sarees collection, Banaras tissue sarees collection share చేస్తున్నాము. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుందండి. 199, 199 రూపీస్ నుంచే కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ శారీ సరే ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీకు కొరియర్ చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ రోజున మనం చూపించే ఐటమ్స్ అన్ని కూడా ఏంటంటే కొంతమంది పిల్లలకి పనికొచ్చాయి, కొంతమంది పెద్దవాళ్ళకి పనికొచ్చాయి.
Okay
ఇదేంటి అన్న పిల్లలకి అంటున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు 17 ఏళ్ళు 18 ఏళ్ళ సంవత్సరాలలో కొంచెం సన్నగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి శారీకైనా యూజ్ చేసుకోవచ్చు. లేదన్నా మేము కస్టమైజేషన్ డ్రెస్ కుట్టించుకుంటాము, అలా మీరు డ్రెస్సెస్ కైనా కుట్టించుకోవచ్చు.
okay
pure viscose లో లాస్ట్ టైం మనం శారీస్ ఒకటే పెట్టాల్సి అన్న డ్రెస్సెస్ కూడా కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం డ్రెస్సెస్ అమ్మాయి డ్రెస్సెస్ కి శారీస్ కావాల్సిన శారీస్ కి ఆల్ ఐటమ్స్ కూడా చూపిస్తాను ఈ రోజు ఐటమ్స్ లో.
okay
ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. ఈ first item వచ్చేసి మనం ప్యూర్ విస్కోస్ జార్జెట్ అండి.
okay okay
viscose georgette లో ఇవన్నీ కూడా మనకేంటంటే 480 వస్తుంది. 4 మీటర్ల 80 సెంటీమీటర్ల చీర వస్తుంది.
okay
blouses కొన్నిటికి వస్తాయి, కొన్నిటి రావు. పళ్ళు బ్లౌజ్ అనేది కొన్నిటికి వస్తాయి, అన్నిటికీ రావు.
okay
ఇప్పుడు ఇది శారీ ఉంది, దీనికి మనకి పళ్ళు రాలేదు, బ్లౌజ్ వచ్చింది. అన్న మేము బ్లౌజ్ ని కట్ కింద యూజ్ చేసుకుంటాము అంటారా, మీకు శారీకి వస్తుంది.
okay
ఎందుకంటే మనం 480 శారీ ప్లస్ బ్లౌజ్ ఉంది కాబట్టి 5.5 ప్లస్ వస్తుంది.
okay
మీకు ఆటోమేటిక్గా శారీ సరిపోతుంది. మీరు అలా కట్చింగ్ కింద వాడుకొని శారీకైనా యూజ్ చేసుకోండి, లేదు డ్రెస్సెస్కైనా యూజ్ చేసుకోండి. ఇది మాత్రం కరెక్ట్గా 480నే వస్తుంది, అది గమనించండి.
okay.
Cutting point కరెక్ట్గా చెప్తున్నాను.
మెజర్మెంట్ తక్కువ వస్తుందండి రెగ్యులర్ కంటే.
మెజర్మెంట్ తక్కువ వస్తుంది, శారీ కన్నా కూడా తక్కువ వస్తుంది. కాబట్టి ఇవన్నీ శారీస్ అన్ని కూడా మనకి 500 600 మనం సేల్ చేసాం. ఇప్పుడు ఈ ఐటమ్ని మనం ఈ డ్రెస్సెస్ కోసం కస్టమైజేషన్ కోసం రీజనబుల్ ప్రైస్ లో ఓన్లీ ఫర్ 349, 349 రూపాయలు మాత్రమేనండి.
349. ఓకే
ఎక్సలెంట్ గా ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇది కూడా that limited stock ఇచ్చేయండి. దీంట్లోనే మరొకటి కలర్స్
ఓకే. మీకు ఇవే మీటర్లో తీసుకోవాలంటే మీటర్ 200 అలా ఉంటుందండి.
250 ఉంది మేడం మార్కెట్లో, లోకల్లోనే.
250. ఓకే.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా different designs,
That fully weaving ఉంది. లాంగ్ ఫ్రాక్ కి కూడా చాలా బాగుంటుంది, కస్టమైజేషన్ కి చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్ వస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు కొన్నిటికి బ్లౌజు పళ్ళు అనేది ఏంటంటే వీటికి కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు.
ఓకే, ఇంకా చెప్పలేమండి, మినిమం అయితే 480 సెంటీమీటర్స్ వస్తుంది.
480 centimeters అయితే తక్కువ ఉండదు.
మీరు అంతే అనుకుని తీసుకోండి.
ఇదిగోండి, వీటిలోనే మనకి ప్లెయిన్ కావాలన్నా ప్లెయిన్, షిబోరి డిజైన్స్ కావాలన్నా షిబోరి డిజైన్స్ కూడా వస్తాయి.
పింక్ కూడా చాలా బాగుంది, రాణి కలర్. ఓకే,
మెజర్మెంట్ మటుకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, 480నే కౌంటింగ్ లెక్కేసుకోండి. ఎందుకంటే అన్న మేము శారీ అనుకుని పర్చేజ్ చేసాము తర్వాత ఇబ్బంది పడ్డాం అనుకోవద్దు. ఇలా చూడండి,
కొంచెం క్లారిటీగా వాయిస్ వినండి, మీకు డీటెయిల్స్ అన్ని క్లియర్ గా చెప్తారు. మిస్టేక్ శారీయా, ఫ్రెష్ శారీయా అన్ని కూడా క్లియర్ గా చెప్తారు.
ఇలా అన్నీ కూడా మనం మెన్షన్ చేస్తాము. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ప్యూర్ విస్కోస్ అండి. ఇవి మరి మార్కెట్ మొత్తం తిరగండి, మీటర్ 200 ఉండిద్ది. మన దగ్గర చీర వచ్చేసి 350 రూపాయలు, 349 పడుతుంది. అది చూడండి, ప్రతి డిజైన్ కూడా ఇలా డార్క్ కావాలంటే డార్క్,
ఓకే, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. సరౌండింగ్ వాళ్ళైతే మీరు డెఫినెట్గా షాప్కి విజిట్ చేయండి, లైవ్లో చూసి తీసుకోవచ్చు.
ఇదిగో
చూడండి ఎంత బాగుందో శారీ ఓపెన్ చేస్తే.
ఇలా చూడండి. బ్లౌజ్ దీనికి కూడా పళ్ళు లేదండి, బ్లౌజ్ అయితే ఉంది.
Okay okay
ఇలా ఇవన్నీ కూడా కరెక్ట్గా 480నే వస్తుందనే తీసుకోండి. 349 రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
okay
ఇంకోటి ఏంటంటే మనం దసరా దాకా స్పెషల్ ఆఫర్ ఇస్తా అని చెప్పాం కదా, వీడియో మొత్తం చూసి మీకు నచ్చిన ఐటమ్స్ ఏవైనా సరే 10,000 పర్చేజ్ చేయండి, 5% డిస్కౌంట్ తీసుకోండి.
okay
మీరు షాప్ విజిట్ చేసినా లేదు మీరు ఆన్లైన్ పర్చేజ్ చేసినా, మీరు ఎలా పర్చేజ్ చేసినా కూడా డిస్కౌంట్ అనేది గ్యారంటీ వస్తుంది.
okay
ఓకేనా మేడం, నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా మనకి బెనారస్ టిష్యూ శారీస్ అండి.
okay okay Banaras tissue.
Banaras tissue saris ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, నో ఎనీ మిస్ప్రింట్స్.
Okay, misprints damages ఏమీ ఉండవండి.
ఇలా ఏం రాదండి, ఫ్రెష్ శారీస్. ఇది వచ్చేసి హెవీ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ పళ్ళు. ఓకే,
శారీ వచ్చండి చాలా రిచ్గా ఉంటుంది. వీటిలో మనకి ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. నేను ప్రతి డిజైన్ ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ డిజైన్లో వచ్చేసి మనకి 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
సెట్ వైజ్ ఉంటాయి.
సెట్ వైజ్ ఉంటాయండి, కొన్నిట్లో కలర్స్ ఉంటాయి, కొన్ని డిజైన్స్ కలర్స్ రాదు. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్, దాంట్లో 3 కలర్ మ్యాచింగ్. ఇది సెకండ్ డిజైన్ అండి.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో 800 900 అలా ఉంటుందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 499, 499 రూపీస్ ఓన్లీ.
499 అండి.
ప్లస్ మళ్ళీ మీరు బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్
బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ కూడా చక్కగా మీనాకారి లాగా బుట్టి ఇచ్చారండి.
ఫుల్ డిజైన్ వస్తుంది. దీంట్లో కూడా మనకి 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇలా 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో మరొక డిజైన్, ఇదిగోండి, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, శారీ అండి.
పళ్ళు అండ్ బ్లౌజ్ అండి.
పళ్ళు వైపు నుంచి పిక్స్ ఎవరు షేర్ చేయొద్దు, శారీ వైపు నుంచే పిక్స్ షేర్ చేయండి. అదొకటి కొంచెం గమనించండి,
పళ్ళు కలర్స్ 2-3 సారీస్ కి సిమిలర్ వస్తూ ఉంటాయండి కదా.
సేమ్ ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవుతుంది. దాంట్లో సింగిల్ కలర్ అండి, ఇది ఇంకో డిజైన్. ఇదిగోండి, బ్లౌజ్, పళ్ళు, శారీ.
ఓకే ఓకే
దీంట్లో వచ్చేసి మనకి 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఒకటి వచ్చేసి బ్లూ కలర్, ఇంకోటి వచ్చేసి పింక్ కలర్ వస్తుందండి. దీంట్లో ఇంకొక డిజైన్. మనకి దీంట్లో దాదాపు ఒక 15 డిజైన్స్ వస్తాయండి. మీకు ప్రతి డిజైన్ కూడా ఇలా ఒక శారీ ఓపెన్ పిక్ ఇస్తాను నేను. ఇదిగోండి, పళ్ళు, blouse, sari
okay, blouse and all over sari. మీరు ఇలా శారీ వైపు మాత్రమే పిక్ షేర్ చేయండి, కొంచెం ఈజీగా ఉంటుంది. వాళ్ళు మీకు కరెక్ట్ శారీ సెండ్ చేయాలి కదా.
ఇలా చూసుకోండి. ఎందుకంటే మీరు చాలా మంది అన్న మళ్ళీ ఫోటో పెట్టండి, పళ్ళు ఎలా ఉంటుంది అని అడుగుతున్నాను అనేసి నేను ప్రతి డిజైన్లో కూడా మీకు ఒక శారీని శాంపిల్ పీస్ ఇస్తున్నాను.
ఓకే,
ఎందుకంటే ప్రతిదీ ఆ టైంలో మనకు కొంచెం రష్ ఎక్కువ ఉండి మనం పెట్టలేకపోయి ఉండొచ్చు. అందుకోసం ఇప్పుడు నేను ముందుగానే ఇస్తున్నాను మీకు పిక్స్ అన్ని కూడాను.
499 అండి.
499 రూపీస్ ఓన్లీ.
ఈ శారీ మనం ఫస్ట్ ఓపెన్ చేసిన దానికి దీనికి బుటీస్ చేంజ్ అయ్యాయండి, మీరు క్లియర్గా చూడండి.
డిజైన్ కూడా మారిపోతుందండి. అన్ని నేను సింగిల్స్ చూపిస్తున్నా. మీకు దీంట్లో ఇదే డిజైన్ ఒక సెట్ కావాలి, 2 సెట్స్ కావాలి అన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, ఇంకేదైనా సేమ్ ప్రైస్.
Same price. ఇదిగోండి, దీంట్లో కూడా మనకి వచ్చేసి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Red colour,
ఇదిగోండి, ఈ డిజైన్కి మనకు 4 కలర్ మ్యాచింగ్.
And violet shade అండి, చాలా బాగుంది. షేడ్స్ కూడా బాగున్నాయి.
ఇది వచ్చేసి మరొక డిజైన్ అండి.
దసరా కదండి, అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి.
హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు ఇట్లాంటి డిఫరెంట్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో మీకు అమ్మవారికి కడతానికైనా కూడా బాగుంటాయండి.
కట్టడానికి కూడా బాగుంటుంది. అవును.
చూడండి, ఏమైనా మిస్ప్రింట్స్ అలాంటివి ఏం రావు కాబట్టి మన ఫ్రెష్ పీసెస్ రేట్ కూడా that reasonable ప్రైస్లో వచ్చేస్తాయి. చూడండి, ఈ డిజైన్లో మనకి 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, ఓన్లీ 499 రూపీస్ అండి.
దీని ఇంకో కలర్ కూడా చూడండి.
వీటిలో సెట్ వైజ్ తీసుకుంటే అట్లా ఏమన్నా ఉంటుందా సార్?
10,000 ఇంకా వాళ్ళు సెట్స్ అయినా తీసుకోండి, చాయిస్ సింగిల్ అయినా తీసుకోండి, ఇంకా వాళ్ళ చాయిస్ అది.
వాళ్ళ ఇష్టం అది. 10,000 తీసుకుంటే 5% డిస్కౌంట్ వస్తుంది.
5% డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ అండ్ శారీ మొత్తం మనకి ఫ్లాస్ అలా కాకుండా కొంచెం జామెట్రికల్ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు.
వీటికి మీకు కొంతమంది చిన్న డౌట్ ఏంటంటే అన్న కట్చింగ్లో ఏమన్నా ప్లెయిన్ వస్తుందా? ప్లెయిన్ అనేది అసలు ఏం రాదండి. ఇదిగోండి మీకు ఇది బ్లౌజ్, వెంటనే శారీ స్టార్ట్,
ఓకే, స్టార్టింగ్ నుంచి కూడా డిజైన్ వచ్చేస్తుంది.
డిజైనే వస్తుంది మీకు.
ఓకే
అలా 1 గ్రామ్ పట్టు ఒక్క దాంట్లోనే అలా వస్తాయండి. ఇట్లాంటి వాటిలో అలా ప్లెయిన్ అనేది అసలు ఏది రాదు.
ఓకే,
మొత్తం కూడా మీ నెంబర్ ఆఫ్ డిజైన్ వస్తుంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి కలర్స్.
చూడండి, ఇది ఒక డిజైన్. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్
పళ్ళు కూడా రిచ్ గానే ఉంటుందండి. బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ బార్డర్ వస్తుంది. ఇట్లాంటివి ఏంటంటే మీకు పిల్లలకి ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ అలా కుట్టించాలన్నా కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి.
మీరు పిల్లలకి లెహెంగాస్ అలా అయినా కూడా మామ్ అండ్ డాటర్ కానీ అలా కూడా బాగుంటుంది.
ఇప్పుడు 10 ఇయర్స్ బేబీస్కి అయితే ఇద్దరికి వస్తాయి, లేదు చిన్న బేబీస్కి అయితే మదర్ అండ్ డాటర్కి వస్తాయి. అట్లా మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు ఒకసారిని.
మదర్ అండ్ డాటర్కి వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి 499 పడుతుందండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అన్ని ఫుల్ హల్చల్ చేస్తున్న హార్ట్ డిజైన్.
ఓకే
హార్ట్ సింబల్లో వచ్చేసి మనకి 3 కలర్ మ్యాచింగ్ వస్తుందని, అలానే విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా మీరు మార్కెట్లో 400 450 ఉందండి వితౌట్ బాక్స్. మన దగ్గర with box only for 349, 349 వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది.
349, that work blouse అండి.
దీంట్లో మనకి నెంబర్ 2 డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే,
ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ వచ్చేసి మన 3 colour matching, pink, maroon, green, heart shape లో.
heart shape అండి అది.
అలానే షిబోరి డిజైన్, లెహరియా డిజైన్ అండి, నిలువు టైప్స్.
ఓకే,
దీంట్లో కూడా మనకు వచ్చేసి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
రెండు డార్క్ కలర్స్ అండి, dark colours.
రెండు dark colour matching Madam.
Okay,
ఇది వచ్చేసి మెరూన్ కలర్, గ్రీన్,
రన్నింగ్ పళ్ళు వస్తుందండి, పళ్ళుకి టాజిల్స్.
రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మన వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి royal blue, Lux green, dark green,
bottle green అండి ఇది.
ఇలా చూడండి. ఇవన్నీ కూడా మనకి దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫస్ట్ డిజైన్ లో 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 349 అండి, 349 రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు అన్న. సింగిల్ తీసుకోవచ్చు. ఈ మధ్య మీరు సెట్స్ చూపిస్తున్నారు, సెట్టే తీసుకోవాలి, సెట్టే తీసుకోవాలి నెసరీ ఏం లేదండి. మీకు ఎన్ని నచ్చినా తీసుకోవచ్చు. మీరు ఒక్కటి తీసుకున్నా కూడా మీకు కొరియర్ చేస్తాము. మీకు చేరేదా రెస్పాన్సిబిలిటీ ఉంటాము, నో డౌట్. దాంట్లో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసి పెన్సిల్ బ్రాసో అండి. పైన మొత్తం పెన్సిల్ క్రేప్ వస్తుంది, కింద వచ్చేసి మనకి షిమర్ బ్రాసో బార్డర్ వస్తాయి.
పెన్సిల్ బ్రాసో. ఓకే,
దీంట్లో వచ్చేసి మన 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో మీరు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి. ఇప్పుడు బ్లాక్ నచ్చింది అన్న బ్లాక్ 10 కావాలన్నా కూడా ఇస్తానండి.
ఓకే.
అట్లా అవైలబిలిటీలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299 అండి, 299 రూపాయలు మాత్రమే. That fresh pieces with box item plus ఇలా బాందిని బ్లౌజ్ వస్తుంది.
ఓకే, 299 అండి.
ఇవన్నీ కూడా 299 రూపీస్ ఓన్లీ అన్ని. ఓకే మేడం, దీంట్లో మీరు ఇలా ఎన్ని కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Only 3 colours.
Only 3 colour matching వస్తుంది.
Okay.
Okay madam, next ఐటమ్కి వెళ్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి బెనారస్ డిజైన్.
ఓకే.
ఈ బెనారస్ లో మనకి సింగిల్ డిజైన్, మీకు ఏ కలర్ ఎన్ని కావాలో దొరుకుతాయి. ఒక్కొక్క కలర్ 10 కావాలి, 20 కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, blouse, ఇది శారీ.
Okay, blouse orange colour sari, pink pallu and blouse అండి.
పింక్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
దీంట్లో 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఏ కలర్ అయినా సరే 20 to 30 కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి, 20 వరకు. నేను ప్రతి కలర్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అండి, ఇది సెకండ్ కలర్.
ఓకే.
ఇదిగోండి, దీనికి వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే, బోర్డర్స్ కూడా బాగా ఇచ్చారండి. శారీ మొత్తం సిల్వర్ వీవింగ్ ఉంటుంది, బోర్డర్స్ గోల్డ్ జరీ వస్తాయండి.
చూడండి, దీంట్లోనే మనకి థర్డ్ కలర్. ఇదిగోండి, ఇలా పళ్ళు, బ్లౌజ్, శారీ. మీకు అన్నీ కనబడుతున్నాయి క్లారిటీగానే.
ప్రైస్ అండి
ఇవన్నీ కూడా 500, 600 ఉన్నదా మనం అమ్మి సేల్ చేసినాయి. ఇప్పుడు ఏంటంటే ఈ దసరా స్పెషల్ సేల్లో, ధమాకా సేల్లో ఓన్లీ ఫర్ 399, 399 రూపాయలు మాత్రమే.
399.
దట్టు మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే.
పళ్ళు, Blouse, pink కూడా సేమ్ పింక్ ఇచ్చి అనుకోద్దండి, దీనికి లైట్ డార్క్ కొంచెం చూసుకోవచ్చు.
Okay.
కొంచెం కలర్ వేరియేషన్ అనేది ఉంది బ్లౌజ్ కి రన్నింగ్ శారీకి.
Okay.
ఇలా దీంట్లో 4 కలర్ మ్యాచింగ్ అండి. Dark rani colour, green colour, yellow with orange, 4 colour matching వస్తుందండి.
Parrot green, yellow, మంచి ట్రెడిషనల్ కలర్స్ అండి అన్ని కూడా.
ఏ కలర్కి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా 1 గ్రామ్ పట్టు శారీస్. ఇవన్నీ కూడా మనం మొన్నటిదాకా 549 సేల్ చేసినవన్నీ.
Okay.
వీటికి ఏంటంటే కొంచెం కెనార్ కట్ కానీ లేదా చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్, డ్యామేజ్ ఏదైనా ఉండవచ్చు, ఉండకపోనవచ్చు.
Okay.
Mixed collection, limited stock ఉంది. దానికోసం మనం ఏంటంటే తగ్గించి పెట్టేస్తున్నాం. ఇప్పుడు ఓన్లీ ఫర్ 449, 449 రూపాయలు మాత్రమే.
449.
శారీకి 100 రూపీస్ లెస్ వస్తుంది.
Okay.
Plus మళ్ళీ మీరు 10,000 పర్చేజ్ చేస్తే మళ్ళీ డిస్కౌంట్ ఉంటుంది. ఇదిగోండి, దీంట్లో కూడా ఇలా మీకు ఒకటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ ఇప్పుడు కాంట్రాస్ట్ ఏనండి? కాంట్రాస్ట్ బ్లౌజ్.
పళ్ళు, ఆరెంజ్ కలర్ బ్లౌజ్.
ఓకే, బాగుంది. కాకపోతే ఎక్కడైనా చిన్న వీవింగ్ మిస్టేక్ లేదా బోర్డర్ ఇట్లా అన్ఫినిష్డ్ ఉంటుందండి.
ఇదిగోండి, వీవింగ్ మిస్టేక్ అయినా ఉండొచ్చండి. అట్లా మీకు కింద కనపడుతుంది చూడండి, అట్లా చిన్న చితక డిఫెక్ట్ అనేది ఏదైనా ఉండవచ్చు. 100% డిఫెక్ట్ ఉంటుందనే తీసుకోండి. కాబట్టి మనం రేట్ కూడా తగ్గించి పెట్టేస్తున్నాము. దాంట్లో దీంట్లో కూడా మనకి లిమిటెడ్ స్టాక్ అండి.
449 rupees అండి.
449 రూపీస్ ఓన్లీ అండి. ఈ రేటుకి మళ్ళీ మీకు 1 గ్రామ్ పెట్టినా కూడా ఈ రేటుకి రాదు. ఇది మనకి డిఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి, లిమిటెడ్ స్టాక్ మన దగ్గర ఉంది కాబట్టి మనం తగ్గించి పెడుతున్నాం ఈ ఆఫర్లో.
తక్కువ ప్రైస్కి వచ్చింది. ఓకే,
గమనించండి. నాకు ఓపెన్ చేసి ఇంకొకటి ఓపెన్ చేసి చూపిద్దాం. ఇలా చూడండి, ఇది గ్రీన్కి గ్రీన్.
గ్రీన్ కాంబినేషన్ అండి. పళ్ళుస్ అన్నీ కూడా రిచ్ పళ్ళుసే ఉన్నాయి. మీకు ర్యాండమ్గానే ఓపెన్ చేస్తున్నారు.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే,
ఏం లేని చిన్న కినార్ కట్టు ఉండడం వల్ల మీరు దాన్ని లైట్గా ఫోల్డ్ చేసి కుట్టించుకున్నా కూడాను మీకు అసలు ఆ డిఫెక్ట్ అనేది ఏం కనపడదు.
ఫాల్ అప్పుడు వెళ్ళిపోతుందండి మీరు జిగ్జాగ్ చేయించుకున్నా.
ఇదిగోండి, ఇలా లైట్గా అదేం చెప్పుకోదగ్గంత డిఫెక్ట్స్ ఉండవు, కానీ డిఫెక్ట్ ఉంది కాబట్టి మనం డిఫెక్ట్ డిఫెక్ట్ అని చెప్పాలని చెప్పడమే. అసలు అది చూడండి ఎంత రిచ్గా ఉంటుందో శారీ అనేది. ఆ చిన్న వర్క్ చేయించుకున్నా లేదంటే కస్టమైజేషన్ వాడు కావాలన్నా కూడాను మీటర్ మీరు 200 250 రూపాయలు పెట్టాలి. ఐటమ్ లాంటి ఐటమ్స్ కావాలంటే మీకు శారీనే 450కి వచ్చేస్తుంది.
ఓకే,
ఇలా చూడండి,
ఇది బ్లౌజ్.
ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవన్నీ కూడాను. ప్రైస్ ఓన్లీ ఫర్ 449. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్. ఈరోజు మనం స్పెషల్ ఆఫర్స్ తగ్గించి పెడుతున్నామంటే అవి లిమిటెడ్ స్టాక్సే, అది గమనించండి. కొంచెం త్వరగా తీసుకోండి. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే,
వీటిలో మనకి మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది. వీటిలో మనకి ఫ్రెష్ పీసెస్ ఉన్నాయి, మిస్ప్రింట్స్ ఉన్నాయి, చిన్న చిత్తక ఏదన్నా డ్యామేజ్ ఏదన్నా ఒక చీర రెండు చీరలకి రావచ్చండి. 99% రాదు, కానీ 1% ఏదన్నా ఒక చీరకి రావచ్చు అనేది తీసుకోండి. ఎందుకంటే ఇదంతా కూడా మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి. ఇది వచ్చేసి ఫ్రెష్ పళ్ళు part, blouse, Running sari మొత్తం ఇలా వస్తుందండి.
okay, blouse. ఓకే,
వీటిలో అన్ని కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి, ముందుగానే చెప్తున్నాను. ప్రైస్ అయితే మిస్మరైజ్ అండ్ ప్రైస్
ఇది డ్యామేజ్ ఏం కాదండి.
కాదండి, పీస్ ఇదిగోండి.
ఓకే
ఈ డిజైన్ లో మనకి 3 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే
వీటిలో సాఫ్టీస్, ప్యూర్ సాఫ్టీలు కూడా మనం ఇదే రేట్లో తగ్గించిస్తున్నానండి.
ఓకే,
అందుకోసం ఇలాంటి సాఫ్టీల్లోనే ఏదన్నా చిన్న చితగా నేను డిఫెక్ట్ రావచ్చు అని చెప్పింది. చూడండి,
ప్రైస్ ఎట్లా వస్తుంది సార్ ఇప్పుడు?
ప్రైస్ వచ్చేసి 299 అండి, 299 రూపాయలు మాత్రమే.
299. Okay
ఈ రోజున స్పెషల్ ఆఫర్, దసరా స్టార్టింగ్ లో స్పెషల్ ఆఫర్. చూడండి, బ్లౌజ్, పళ్ళు, శారీ
okay, సరే. ఓకే
చూడండి. శుభ్రంగా షాప్ విజిట్ చేయండి. ఏమన్నా దీంట్లో డ్యామేజ్ ఏమైనా పెద్ద వచ్చినా చిన్న వచ్చినా మీ షాప్ వచ్చి చూసుకోండి.
ఓకే
శుభ్రంగా ఇట్లా ఈ ఒక్క ఐటమ్కి విస్కోస్ జార్జెట్ వరకు, సాఫ్ట్ వరకు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి.
ఓకే,
షాప్ విజిట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఆఫర్. మీకు నచ్చిన చీరని నచ్చిన చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. అన్న చెక్ చేసుకోమన్నారు కదా, అన్నీ చెక్ చేసుకోవడానికి కుదరదండి.
only 299.
ఈ ఒక్క ఐటెంకు మాత్రం ఏదైనా డ్యామేజ్ వచ్చిందో చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఇలా చూడండి, ఇట్లా ఏదన్నా పోవు ఒకటి ఎక్స్ట్రా రావడం కానీ చిన్న చితగా డిఫెక్ట్లు అనేది చిన్న చితగా వస్తాయండి. మేజర్గా అయితే దాదాపు అసలు ఏది రాదు. ఇలా చూడండి, సాఫ్టీలో ఎలా ఉంది అనేది డిజైన్, ప్రతి డిజైన్ డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే, కొన్ని కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉన్నాయండి, కొన్ని సెల్ఫ్ బోర్డర్స్ ఉన్నాయి.
దీంట్లో సాఫ్టీలో కూడా రెండు రకాలుగాను వస్తాయి.
దేనికైనా బోర్డర్ అయితే వచ్చేస్తుందండి మీకు.
ఇలా చూడండి,
ఓకే, ఏదైనా సరే 299.
299 అండి, 299 రూపాయలు మాత్రమే.
ఓకే, ఇవి 2 saris వచ్చేస్తాయి అనుకుంటా కదా సింగిల్ షిప్పింగ్.
That సేమ్ షిప్పింగ్లో వచ్చేస్తాయండి.
ఓకే, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుందండి, సిఓడి ఆప్షన్ ఉండదు.
ఇలా చూడండి మేడం, మీకు శారీస్ కావాలి అన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, అదొకటి గమనించండి. ఊరిక అన్న ఫొటోస్ పెట్టేసి మాకు ఈ ఫొటోస్ పెట్టండి, ఫోటోలు పెట్టండి అంటారు. ఫోటోలు పెట్టిన తర్వాత రిప్లైస్ ఉండవు. అట్లా మీరు టైం పాస్ చేయడానికి అయితే మనకి ఇబ్బంది పెట్టదండి, ఎందుకంటే ఇది సీజన్ టైము. ఎందుకంటే నాకు ఇంకో కస్టమర్ మీరు ఆ టైం పాస్లో జెన్యున్ అవసరమైన కస్టమర్ అనే వాళ్ళు ఇబ్బంది పడతారు, అది కొంచెం గమనించండి. మీకు గ్యారంటీగా కావాలి, నెసరీ ఉంది శారీస్ అంటే మీరు ట్రై చేయండి, మీకు పిక్స్ పెడతాం మేము కాదన్నాం. కానీ టైం పాస్ వాళ్ళు మటుకు దయచేసి అవాయిడ్ చేయండి ఫెస్టివల్ టైంలో, అది అర్థం చేసుకోండి. ఇలా చూడండి, అసలు ఎల్లోలో ఎంత హైలైట్ అనేది అది చూడండి.
ఓకే, చాలా బాగుంది.
ఇప్పుడు నేను ఇన్ని చూపించానని నేను ఓపెన్ చేసిన దాంట్లో అయితే దేనికి తగ్గలేదండి. అలానే దేనికి వస్తుందన్న నాకు కూడా తెలియదు, తగలచ్చేమో అన్న ఒకే ఒక్క రీజన్తో చెప్పాను నేను అంతే. ఇలా చూడండి, ఇలాంటి హెవీ శారీస్ కూడా ఇవి మనం 500 సేల్ చేసినండి.
ప్రతి దానికి వీవింగ్ బోర్డర్ అండి. అవును,
ప్రజెంట్ మనం ఆఫర్లో తగ్గించి పెట్టాలని పెట్టేస్తున్నాం అంతే.
ఓన్లీ 299 అండి.
ఓన్లీ ఫర్ 299.
ఈ ఎల్లోస్ ఏదైనా
ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఓన్లీ ఫర్ 1 డే సేల్ అని లెక్కేసుకోండి అంతే. ఇవన్నీ
వీటిలో చాలా కలెక్షన్ ఉందండి. బట్ ఏంటంటే ఇంకా సేల్లో పెడుతున్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి.
అది
సరౌండింగ్ వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా విజిట్ చేస్తే మీకు కావాల్సిన కలెక్షన్ ఉంటుంది.
ఫాస్ట్గా విజిట్ చేస్తే మీకు కాస్ట్ చూసుకోవచ్చు. ఇచ్చోండి, ఇది బెన్నీ సిల్క్. బెన్నీ సిల్క్ మనం 499లో సేల్ చేసాం, అది కూడా ఇప్పుడు ఈ 299లో ఇచ్చేస్తున్నాం. ఇలా చూడండి,
Pink with blue.
చూడండి నారాయణపేట టైప్లో హెవీ ఇచ్చోండి. దీనికైతే మరక ఉంది లైట్గా, పైన కనబడుతుంది.
ఓకే, ఇక్కడ చూడొచ్చండి,
ఇలా చూడండి,
అది కనిపిస్తుంది కాబట్టి చూపించగలిగారు.
లోపల ఏముంటుందని తెలియదండి. వీటిలో కొన్ని ఫ్రెష్లు కూడా ఉంటాయి, ఏం డిఫెక్ట్ రాకుండా ఉండేవి కూడా ఉంటాయి. ఇవన్నీ ఇలా చూడండి,
ఆరెంజ్ అండి.
ఇది చూడండి, టిష్యూ టైప్ వస్తాయి. డిజైన్ వచ్చేసి కళ్యాణి కాటన్ డిజైన్స్
ఓకే,
చెక్స్లో.
చూడండి
వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయండి. మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, చూడొచ్చు.
ఇలా రసం
మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద 2 నెంబర్స్ స్క్రోల్ అవుతుంది.
టిక్ చేయడం మర్చిపోద్దండి. ఫొటోస్ పెట్టేసి దీంట్లో చీర అని అంటున్నారు చాలా మంది, అలా కన్ఫ్యూజ్ అవుతుంది. మీకు ఏ శారీ కావాలంటే టిక్ చేయండి, ఈజీగా ఉంటుంది. టీవీలోంచి ఎవరు పిక్స్ షేర్ చేయొద్దు, మొబైల్లోంచే షేర్ చేయండి. ఇలా చూడండి, ఇదైతే 1 గ్రామ్ పట్టు శారీ అండి. మనం 550లో సేల్ చేసిన ఇది కూడా 299. మిక్స్డ్ కలెక్షన్ అన్నప్పుడు అన్ని వెరైటీస్ మిక్స్డ్లో వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 299. ఓకే, నెక్స్ట్ ఐటమ్ దగ్గరికి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, లాస్ట్ ఐటమ్ ఈ వీడియోకి fancy saris, fancy linens అండి.
Okay
ఓన్లీ ఫర్ 199, 199 రూపాయలు మాత్రమే.
okay
దీంట్లో మనకి only for single design availability ఉంటుంది. 2 కలర్స్ వస్తాయి.
okay.
మీకు ఈ కలర్ లో 10 కావాలి, 15 కావాలన్నా కూడా ఇస్తాను. ఫ్యాన్సీ లెనిన్స్ వస్తాయండి. క్వాలిటీ అయితే fancy linen, daily wear కాదు.
Linen fancy.
ఇదిగోండి, ఇది వచ్చేసి మన పళ్ళు part, blouse, sari మొత్తం ఇలా వస్తుంది.
Okay, blouse contrast blouse,
దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా ఉంటుంది. 2 కలర్స్ చూపిస్తాను.
ఫోల్డింగ్ కూడా నీట్గా ఉంటుందండి.
ఇదిగోండి, హ్యాపీగా పెట్టుబడులకైనా కూడా పెట్టుకోవచ్చు. ఆ బ్లూ కలర్ పెట్టుబడికైనా యూజ్ అవుతుంది. ఇదైతే పెట్టుబడికి యూజ్ అవ్వదు, మామూలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు, black, blouse, only for 199 అండి.
రెడ్ విత్ బ్లాక్ అండి, కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Okay, only 199 bulk ఉంటుంది.
అంటే మీరు కొంతమంది అన్నాను బల్క్ అంటున్నావు, నిజంగా ఉందా లేదా మా కూరగా చెప్తున్నావా అన్న వాళ్ళ కోసం అన్ని ఐటమ్స్ నేను ఇలా బల్క్గా చూపించలేను. అన్ని ముందుకేసి మొత్తం సర్దాన్ని వారిపోయింది. ఇదిగోండి ఇలా చూడండి,
ఓకే,
మీరు కలర్కి ఒక 20 కావాలి అన్నా కూడా దొరుకుతాయి. ఓన్లీ ఫర్ 199 అండి. ఈరోజు వీడియో మొత్తం చూశారు కదండి. ఆల్ ఐటమ్స్ కూడా ఫ్యాన్సీలు రీజనబుల్ ప్రైస్లో. దసరా వచ్చేస్తుంది అంటే మనం ఆఫర్స్ ఇస్తాము అని చాలా మంది అన్న దసరా ఆఫర్లు ఎప్పుడు అని వెయిట్ చేస్తుంటారు. దానికోసం మనం దసరా ధమాకా సేల్లో డిస్కౌంట్ సేల్స్ అండి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్ ఇస్తూ అన్న హోల్సేల్ వాళ్ళు మాకు ఇంకా ఏం తగ్గిస్తావు, 10,000 కొంటే మీకు తగ్గిస్తానండి. లేదు మీరు ఇంటి దగ్గరే మీకు ఇళ్లలోకే కావాలి, ఒక నియర్ బై 3-4 మెంబర్స్ కలిపి తీసుకున్నా కూడా మీకు ఆ 10,000 అవుతుంది, మీకు డిస్కౌంట్ వస్తుందండి. అది కూడా గమనించండి. ఓకే, మీకు ఇంకేదైనా వెరైటీస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you. Next video కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.